Welcome to NGK9 news. Rampalli నుండి చర్లపల్లి వరకు వెళ్ళే రోడ్డు వెడల్పు జరుగుతుంది, కానీ ఎలాంటి సూచిక బోర్డు, రేడియం బోర్డులు, సేఫ్టీ తెలియజేసే బ్యానర్ లేకపోవడం వల్ల రాంపల్లి గ్రామానికి చెందిన అంకర్ల శివకుమార్ ప్రమాదానికి గురై మరణించడం జరిగింది. చనిపోయిన వ్యక్తికి నష్టపరిహారం ఇవ్వాలని రాంపల్లి యూత్ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో నిరసన తెలిపారు. అదేవిధంగా రాంపల్లి ఇస్మాయిల్ ఖాన్ కూడా కరీంనగర్ కూడా గ్రామస్తులు రోడ్డుపై స్పీడ్ పోకుండా చూసుకోవాలని, మెల్లగా పోవాలని వారు తెలిపారు. ఇకనైనా రోడ్ కాంట్రాక్ట్ సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాంపల్లి యూత్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాంపల్లిలో అంకర్ల శివకుమార్ అనే వ్యక్తి, సుమారు 27-28 సంవత్సరాలు. అతనికి పెళ్లి ఒక 1 ఇయర్ క్రితమైంది. పాపం వాళ్ళ భార్య ప్రెగ్నెంట్. ప్రతిరోజు లాగానే ఆయన చెర్లపల్లిలో డ్యూటీకి వెళ్ళి వస్తుంటే ఈ రోడ్డు వాళ్ళు రోడ్డు మధ్యలో మట్టి కుప్పేసి ఏం సూచిక బోర్డులు పెట్టకుండా, అసలు ఏం లైట్ కూడా రేడియం స్టిక్కర్లు వేయకుండా, అడ్డగోలుగా ఇష్టానుసారంగా రోడ్డు మధ్యలోనే బండ్లు ఆపుకుంటా, రోడ్డు మధ్యలోనే మట్టి కుప్పలు పోసుకుంటా, ఎవరిని లెక్క చేయకుండా ఇష్టానుసారంగా చేస్తున్నారు. పాపం డైలీ ఎలాగొస్తాడో అలాగే రావటం వస్తుంటే ఆ మట్టి కుప్ప సడన్ గా పోచి దాని మీద ఎగిరి, హెల్మెట్ ఉన్న ఆ రాళ్ల కుప్ప పోచి దానికి తగిలి, నెత్తికి తగిలి చనిపోయాడు. కావున కాంట్రాక్టరు నిర్లక్ష్యం దానికి ఈరోజు ఈ అబ్బాయి బలి కావాల్సి వచ్చింది. కాబట్టి కాంట్రాక్టర్ వచ్చి ఈ అబ్బాయికి వాళ్ళ ఫ్యామిలీకి, పోయిన అతన్ని తీసుకురాలేం కాబట్టి ఉన్న ఫ్యామిలీకి ఒక 10 లక్షల ఆర్థిక సాయం చేయాలని రాంపల్లి తరఫున అందరు కోరుతున్నాం. అలాగే సూచిక బోర్డులు రాంపల్లి మెయిన్ రోడ్ పైన కూడా సూచిక బోర్డులు కూడా ఏమీ లేవు. ఇంకో పానం బలి కాకుండా ముందుకే సూచిక బోర్డులు పెట్టాలని కాంట్రాక్టర్ ని కోరుతున్నాం.
నిన్న రాత్రి 7:30 గంటల ప్రాంతంలో తన ఉద్యోగాన్ని ముగించుకొని ఇంటికి బయలుదేరుతున్నటువంటి సమయంలో మార్గ మధ్యంలో యాక్సిడెంట్ కు, ప్రమాదానికి గురై ఒక నిండు నూరేళ్లు జీవించాల్సినటువంటి వ్యక్తి మరి 27 వయసులోనే అకస్మాత్తుగా రోడ్డు ప్రమాదవశాత్తు మరణించడం చాలా దిగ్భ్రాంతికి మమ్మల్ని అందరినీ కూడా గురి చేసింది. దీనికి కారణం రోడ్డు పనులు నిర్వహిస్తున్నటువంటి రోడ్డు కాంట్రాక్టర్ ఈ రోడ్డు పైన ప్రయాణించే ప్రయాణికులకు ఎలాంటి సూచనలు, ఎలాంటి సూచిక బోర్డులు ఏర్పాటు చేయకపోవడం వల్లనే ఇలాంటి మరి ప్రమాదాలు జరిగాయి. అంతేకాదు, మరి రాత్రి సమయంలో ప్రయాణించే ప్రయాణికులకు మరి అది సూచిక బోర్డులు ప్రయాణం తెలియకపోవడం వల్ల ఈ ప్రమాదానికి గురి కావడం జరిగింది. అదే విధంగా ఇది ఒకటే కాదు, మరి ఇస్మాయిల్ ఖాన్ కూడా, కరీంగూడ గ్రామాల నుంచి వచ్చేటటువంటి యువకులు కూడా ఈ మధ్య కాలంలో మరణించడం జరిగింది. యువకులకు ముఖ్యంగా తెలియజేయనిదేమనగా, మా రాంపల్లి యూత్ నుంచి ప్రతి ఒక్క యువకునికి తెలియజేయనటువంటి సందేశం ఏమనగా, ఈ రోడ్డు వెంట ప్రయాణించే ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా మీ ఇంటికి చేరే విధంగా, మిమ్మల్ని నమ్ముకొని మీ నాన్న, మీ అమ్మ, మీ తమ్ముడు, మీ చెల్లె ఎంతగానో నీ గురించి వెయిట్ చేస్తుంటారు. వాళ్ళ గురించి అయినా నీ ప్రయాణాన్ని చాలా నెమ్మదిగా నువ్వు ఇంటికి చేరే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అంకర్ల శివకుమార్ జరిగినటువంటి ప్రమాదం ఏ ఒక్క కుటుంబానికి జరగకూడదని మా రాంపల్లి యూత్ తీసుకున్నటువంటి ఈ సందేశం, చైతన్యపూరితమైనటువంటి కార్యక్రమానికి మీరందరూ వచ్చినందుకు కూడా ధన్యవాదాలు. జోహార్, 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 జోహార్! దిగి రావాలి, దిగి రావాలి, దిగి రావాలి, దిగి రావాలి. రోడ్డు కాంట్రాక్టర్ వెంటనే ఈ కుటుంబానికి ఖచ్చితంగా ఆదుకోవాలి. ఆదుకోలేని పక్షంలో ఈ రోడ్డు కాంట్రాక్టర్ ముట్టడించి ఏ విధంగానైతే ఆ కుటుంబానికి సహాయం చేసే విధంగా మేమందరం కూడా ముందుంటామని తెలియజేస్తున్నాము. జై రాంపల్లి!